Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే మనం రవ్వ అప్పాలు చేస్తున్నాము. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఇది ఆంజనేయ స్వామికి ప్రసాదంగా పెడతారు. ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన ప్రసాదం అని చెప్తూ ఉంటారు. ఇది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఒక కప్పు సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఆ కప్పులోనే ఒక కప్పు పంచదార తీసుకుని ఒకసారి ఆ రెండింటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయిన తర్వాత మనం ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్పుతో 2.5 గ్లాసులు వాటర్ వేసుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కలిపిన సూజీ అలాగే పంచదార ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. ఇది నూక అనేది బాగా ఉడికేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. దీనికోసం నేను మధ్యలో ఇలాచి వేసాను. ఇలాచి మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇదంతా బాగా ఉడికింది కదా, ఇప్పుడు దీన్ని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది బాగా చల్లారింది కదా, ఉండ ఉండలుగా వస్తుందో లేదో చూసుకొని మనం చేతికి నూనె అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలాగా చేసుకోండి. ఇలా ఉండలా చేసుకునే వాటిని అప్పాలాగా చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అప్పాలాగా చేసుకోండి. మరీ సన్నంగా చేసుకోకండి, అలాగని లావుగా చేసుకోకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ వేడి చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇది బాగా హీట్ అవ్వాలండి ఆయిల్, అప్పుడైతేనే బాగా క్రిస్పీగా వేగుతాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ వేపుకుంటే అప్పాలు అనేవి సాఫ్ట్గా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేటప్పుడు ఇలా స్పూన్తో ఇలా చేస్తే అప్పాల్లోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు టిష్యూని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామికి ప్రసాదాన్ని పెడితే చాలా మంచిది అంటారు. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కమెంట్ చేయండి. Please do like. Bye bye.